నెల్లూరు నగరంలోని నవాపేట సమీపంలో ఫిరంగి ఫలోడా waffster బ్రాంచెస్ నీకు ఘనంగా ఈరోజు ప్రారంభించారు. తమ వద్ద ఫిరంగి ఫలోడా ఐటమ్స్ ఐదు రకాలుగా ఉన్నాయని, డ్రై ఫ్రూట్ ఫాలోడా, కాల్మీ ఫలోడా, French fries, burgers, pizzas, waffles, mojitos తదితర ఐటమ్స్ లభించు ఏకైక ఫిరంగి ఫలోడా మాత్రమే అంటూ, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి రుచి చూడవలసిందిగా కార్యనిర్వాహకులు తెలిపారు. ప్రారంభోత్సవ సందర్భంగా buy two get one free ఆఫర్ను ఏర్పాటు చేసినట్లు, ఈ ఆఫర్ కేవలం వారం రోజులు మాత్రమే వర్తిస్తుందని, ప్రతి కొనుగోలుపై ఈ ఆఫర్ ఉన్నట్లు, ఈ సదావకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు వాయుగుండ్ల లక్ష్మీ కుమారి, మునగ నారాయణస్వామి పాత్రికేయుల సమావేశంలో తెలిపారు.
మరిపించేటువంటి చాలా ఐటమ్స్ మా దగ్గర ఉన్నాయి. ఐస్ క్రీమ్స్, రోస్ మిల్క్స్ ఇవి ఇంకా చాలా ఉన్నాయి మా దగ్గర. షుగర్ పేషెంట్స్ కోసము స్పెషల్గా జ్యూసెస్ని రెడీ చేస్తున్నాము. అది వితౌట్ షుగర్కి ఎలా షుగర్ కాస్ట్కి ఎలా ఉంటుందో అదే కాస్ట్లో షుగర్ ఫ్రీ ఐటమ్స్ ఇవ్వదలుచుకుంటున్నాము. షుగర్ పేషెంట్ చాలా మంది ఉంటున్నారు ఇప్పుడు. వాళ్ళ కోసంగానే ఏమేమి తినలేము తాగలేము అనుకునే వాళ్ళకి చాలా లైట్ షుగర్తో ఫలుదా సప్లై చేయదలుచుకున్నాము. Sugar full sugar free juices కూడా మా షాప్లో అయితే అవైలబుల్ ఉన్నాయి. చాలా లో ప్రైస్కి. ఒకసారి మా షాప్లో విజిట్ చేసి చూసి తక్కువని మీరే చెప్తారు.
షుగర్ ఫ్రీ సంబంధించిన ఐటమ్స్ కొత్తగాను ఉన్నదండి. సో ఇటువంటి ఆలోచన మీ ఓన్ ఆలోచన, లేకపోతే మీరు ఎక్కడైనా చూసి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందా?
లేదండి, ఇది నా ఒక్క సొంత ఆలోచన. నేను ఎందుకంటే మా ఇంట్లో కూడా ఏదో తినాలి అనుకోనుండి, అరే ఈ రోజు ఇది తింటే షుగర్ పెరిగిపోతుంది, రేపు ఇది తింటే షుగర్ పెరిగిపోతుందని తినకుండా ఆగిన రోజులు చాలా ఉన్నాయి. అలాంటి వాళ్ళ కోసం హెల్త్ బాగా ఉండే కాన్సెప్ట్తో మేము షుగర్ ఫ్రీ ఓన్లీ జ్యూసెస్ అప్పటికప్పుడు రెడీమేడ్గా ఏ జ్యూస్ కావాలన్నా watermelon, like rose milk and like grapes, apple, something A ఫ్రూట్తో juice కావాలన్నా షుగర్ ఫ్రీ జ్యూస్ అయితే షుగర్ పేషెంట్స్ కోసం అవైలబుల్ చేయదలుచుకున్నాము. మామూలు రీజనబుల్ రేట్స్ తోనే తీసుకోదలుచుకున్నాము. అది బ్రాండెడ్ షుగర్ ఫ్రీ పౌడర్ని మాత్రమే దీంట్లో వాడదలుచుకుంటున్నాం మేము.
అవునండి, ఇది
ఆ ఫోటో కూడా మేము మా ఫోన్లో నుంచి వాట్సాప్ చూపిస్తాము. అది ఆర్గానిక్ అండ్ హోమియోపతి మెడిసిన్ సంబంధించినటువంటి షుగర్ పౌడర్నే దీంట్లో వాడుతున్నాం మేము. ఒక డాక్టర్ కన్సల్టేషన్ తోనే ఈ షుగర్ ఫ్రీ ఐటమ్ అయితే వాడుతున్నాం.
ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటుందండి ఆ షుగర్ ఫ్రీ జ్యూసెస్ అనేది?
మామూలు ప్రైస్కే ఇవ్వదలుచుకుంటున్నామండి. ఇది మా ఓన్లీ సర్వీస్ కోసమే, మా ప్రాఫిట్ కోసంగా అయితే మాత్రం షుగర్ ఫ్రీ జ్యూస్ మేము అమ్మడం లేదు. స్విగ్గీ, జొమాటో అవైలబుల్ చేస్తున్నాము. ఇది జనరల్ ప్రైస్, ఏ ప్రైస్ అయితే ఉంటుందో మీకు మెనూలో మామూలు షుగర్ ఫ్రీ షుగర్ ఐటమ్స్ ఉండే రేట్ ఎలా ఉంటుందో అదే కాస్ట్ కి షుగర్ ఫ్రీ ఐటమ్స్ మేము సప్లై చేస్తాం.
మీ పేరండి?
నా పేరు లక్ష్మి.
అండి. నేను మా అక్క ఇద్దరం కలిసి ఇది ఓపెన్ చేశాము. ఈ ఫిరంగి ఫలోడా ఇది నెల్లూరులో రెండో బ్రాంచ్. ఇది ఫస్ట్ బ్రాంచ్ చాలా సక్సెస్ఫుల్ గా నడిచింది. మాది కూడా సక్సెస్ఫుల్ గా నడుస్తుందని అనుకుంటున్నాము. మీరు అందరూ వచ్చి మమ్మల్ని ఆదరించాలని కోరుకుంటున్నాము. మా దాంట్లో వ్యాఫిల్స్ స్పెషల్ అండి, బాగా ఉంటాయి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ వ్యాఫిల్స్ ఉన్నాయి. సౌత్ ఇండియాలో The best waffles ఫిరంగి ఫలోడా దొరుకుతాయి. కాబట్టి అందరూ వచ్చి మా వ్యాఫిల్స్ టేస్ట్ చేసి మమ్మల్ని అభినందించాల్సి కోరుచున్నాం.
అవునండి, buy two get one free offer పెట్టినారు. ఈ ఆఫర్ అనేది ఎప్పుడు వరకు ఉంటుంది?
ఈ buy two get one offer మేము వన్ వీక్ వరకు నడుస్తు నడుపుతామండి. ఈ వన్ వీక్ ఉంటుంది.
ఓకే, ఈ ఐటమ్స్ అనేది అన్ని ఐటమ్స్ మీద buy two get one two offer ఉందా, లేకపోతే ఓన్లీ స్పెసిఫిక్ గా కొన్ని ఐటమ్స్కే ఉందా?
అన్- అన్ని ఐటమ్స్ మీద ఉందండి buy two get one offer.
Okay, మీ పేరండి?
నా పేరు నారాయణ స్వామి.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.